మ్యాగీ చాట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. పిల్లలు మన ఇంట్లో ఫుడ్స్ అసలు ఇష్టపడట్లేదు కదా, ఎప్పుడు జంక్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ అని. అందుకని జస్ట్ దానిలో మంచి హెల్తీ ఫుడ్ వేద్దాం, కాకపోతే కొంచెం మ్యాగీ యాడ్ చేద్దాం. ఉన్నాయి కదా, ఈ చాట్ మసాలా పక్కన పెట్టుకుందాం. చూడండి, చూసాం కదా, మ్యాగీ తీసుకున్నాం. మ్యాగీ మిక్చర్ చాట్ అనమాట చేసేది. ఇప్పుడు ఇదిగో పోహ, అటుకులు అంటాం మా వైపు అయితే మేము అటుకులు అంటాం. మేము చూడండి, అటుకులు తీసుకున్నాను, ఒక కప్పు వేరుశనగపప్పు తీసుకున్నాను, కొంచెం శనగపప్పు తీసుకున్నాను. పూస కూడా కావాలి, నేను అది ప్రిపేర్ చేస్తాను ఎలా అనేది. చిన్నుల్లిపాయలు కావాలి, కొంచెం కరివేపాకు పోపుకి, చాట్ మసాలా ప్యాకెట్స్ రెండు, అంటే ఆల్రెడీ మ్యాగీకి వస్తాయిలే మనకి, దాన్ని కొంచెం యాడ్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఓకేనా? గ్యాస్ ముట్టిద్దాం, బండి పెట్టి ఆయిల్ పోద్దామండి. ఆయిల్ హీట్ అవుతుంది కదా, కొంచెం హీట్ అవనిద్దాం. చూద్దాం. ఫస్ట్ ఆయిల్ హీట్ అయింది, అయింది కదా, దీంట్లో మ్యాగీ వేసుకుందాం. మొత్తం ముందు వేసుకుంటే తర్వాత స్మాష్ చేసుకుందాం. ఎలాగైనా వేగనివ్వండి, వేగాక మనం చేతులతో స్మాష్ చేసుకుందాం. పిల్లలు ఎక్కువ కొంతమంది తీపి ఇష్టపడరు, మా బాబు అసలు తీపి ఇష్టపడడు. దానికోసం ఇలా ఏదైనా స్నాక్గా హాట్గా ఇష్టపడతాడు, అందువల్ల స్నాక్ చేసుకుందాం చాట్. మ్యాగీతో చేస్తే పిల్లలు ఇంకాస్త ఇష్టపడతారు కదా. మిక్చర్ చేస్తాను. దీనిలో కొంచెం పూస కూడా కావాలి, అవి కూడా ఒత్తుతాను నేను, చూపించి యాడ్ చేస్తాను నేను.
చూడండి, బాగా రెడ్డిష్గా వచ్చాయి, తీసేద్దాం. చూడండి, ఇగో అటుకులు చూడండి, అలాగ వేగిపోయాయి, బాగా క్రిస్పీగా వచ్చేసాయి, తీసేద్దాం. పిల్లలు ఈ రోజుల్లో జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారండి. ఇంట్లో అంటే వద్దు వద్దు బయట నుంచి తీసుకురండి, బయట నుంచి తీసుకురండి. గోబీ అంటే, చాట్ అంటే, న్యూడిల్స్ అంటే, మ్యాగీ అంటే, ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, ఇష్టపడతారు. అందువల్ల మా అబ్బాయి కోసం నేను రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాను, మ్యాక్సిమం పెట్టకుండా ఉండటానికి బయటది. అయినా గొడవ చేస్తాను అనుకోండి. వేసాను పప్పు క్రిస్పీగా కొంచెం రెడ్డిష్ వచ్చేదాకా ఉంచుకుంటే చూడండి, ఇది కూడా తీసేసుకుందాం. మనం చాట్ మిక్చర్ ఇంట్లో చేసుకునేదేనండి, కాకపోతే ఇంట్లో మ్యాగీ యాడ్ చేసాము. చూడండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా గొడవ పెట్టకుండా తింటారు.
మెయిన్ దీనికి ఫస్ట్ సగ్గుబియ్యం. ఇవి బాగా క్రిస్పీగా ఉంటాయి కదా, నూనెలో వేస్తే మంచి టేస్ట్ని ఇస్తాయి. చూడండి ఎంతెంతలా వచ్చేస్తున్నాయో. తీసేద్దాం ఇవి కూడా. ఫోన్ ఒక్కదాన్ని తీసుకోవడం కదండి, కొంచెం అటు ఇటు కదులుతుంది, ఏమనుకోకండి. ఇప్పుడు ఇలా వేసేద్దాం. ట్రైప్యాడ్ తెప్పించాను కానీ ఇప్పుడే కదా ఫస్ట్, నాకు కొంచెం సెట్టింగ్స్ అవి కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. మా అబ్బాయి వేస్తే కానీ సెట్ చేయడు. చూడండి, ఇవి శనగపప్పు. శనగపప్పు కూడా ఇవన్నీ బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. చూడండి మొత్తం ఇలా కరివేపాకు, ఓ చిన్నులపాయ చూడండి, కొంచెం జస్ట్ కచ్చా పచ్చా అంతే చూడండి, అంతే జస్ట్ వేసేద్దాం. కొంచెం బాగా వేస్తే చిన్నులపాయ వేస్తే టేస్ట్ వస్తుంది బాగా. చిటుపట అంటుందండి, పైన పడుతుంది. మెల్లగా తీసేద్దాం. చూడండి, ఇదిగోండి కొంచెం దానిలో పూస కావాలి కాబట్టి కొంచెం శనగపిండి తీసుకున్నాను. ఒక్కదానికి జస్ట్ హాఫ్ ఇంచ్ కారం, చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు వేడి వేడి నెయ్యి, నూనె కదా నెయ్యి అంటున్నాను, ఇది కొంచెం నీళ్ళ కలుపుదాం. కాచున్నాం కదా, వేసి కలిపేసేద్దాం. చూడండి టర్న్ తిప్పుకుందాం. ఇటువైపు కాలింది, అటువైపు కాలింది. కొంచెం టూ మినిట్స్లో అయిపోతుంది. మా బాబుకి బూంది అంటే ఇష్టం లేదండి, లేకపోతే బూంది కూడా కొంచెం ఒత్తి వేసేదాన్ని. బూంది పెద్ద ఇంట్రెస్ట్గా తినడు, చిన్నప్పుడు బాగా తినేవాడు కానీ ఇప్పుడు తినట్లేదు, నాకు ఆయిల్ ఆయిల్గా ఉంటుందని. అందుకని జస్ట్ పోసి వేసాను. చూడండి కొంచెం కొంచెం ఎక్కువగా ఒక్కటే కాబట్టి కొంచెం ఎక్కువగా వేసాను. ఒక టూ మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది కాలటానికి.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఎప్పుడు ఏదో ఒకటి ఆకలి అది ఇది అంటుంటారు కదండి, ఇలా రెడీ చేసి పెట్టుకోండి. వచ్చేసరికి ఈ బయట ఫుడ్ తినకుండా ఇవి పెట్టేస్తే ఇంట్రెస్ట్గా తినేస్తారన్నమాట. చూడండి ఒత్తి ఎలా అయిపోయిందో. చూడండి బాగా కాలింది, తీసేద్దాం. ఇంకా గ్యాస్ పొయ్యి పెట్టేసాను. ఆయిల్ కొంచెం చూడండి అలా కంప్లీట్ మొత్తం ఏం లేకుండా తీసేసుకుంటే చూడండి మ్యాగీ ఇవి పూస చేసినవి, మ్యాగీ, వేసిన పప్పు, అటుకులు, సగ్గుబియ్యం, కరివేపాకు ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు చాట్ మసాలా పొడి కూడా వేద్దాం. సరే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను, ఏమనుకోవద్దండి, ఫస్ట్ కదా మాకు కొంచెం ఇదిగా ఉంది. సాల్ట్, కారం ఇవన్నీ వేసేసాం కదా, కలిపేసుకుందాం. మ్యాగీ కూడా నలిపాను.
ఇవి చేసి డబ్బాలో స్టాక్ పెట్టుకుంటే పిల్లలకే కాదు మనం కూడా అందరం, ఇప్పుడు అందరికీ కొంచెం షుగర్లు బీపీలు లేకపోయినా తీపి తినటానికి కొంచెం భయపడుతున్నాం కాబట్టి ఇలా చేసుకొని తింటే కొంతమంది బూంది ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా పూస, సగ్గుబియ్యం అంటే అటుకులు, చిన్నులపాయ ఇవన్నీ మంచివే కదండి పిల్లలకైనా పెద్దలకైనా. అందరం సరదాగా అలా సాయంత్రం పూటైనా లంచ్ బాక్స్లకు కానీ తీసుకెళ్ళచ్చు. చూడండి, చిన్నులపాయ మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అరోమా చాలా బాగుంటుంది అరోమా. చిన్నులపాయలు కూడా ఇలా నలుపుకుంటే మంచి ఫ్లేవరు. కారం వేసాం కదా, సాల్ట్. మా బాబు పెద్దగా స్వీట్ తినడండి, నాకు కొంచెం తింటాను కానీ మా బాబు అసలు తినడు, అందుకని హాటే కొంచెం ఎక్కువ చేస్తుంటాను. చూద్దాం, సాల్ట్ చూద్దాం కొంచెం. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి స్పైసెస్ కూడా అండి. చాట్ మసాలా వేసేసరికి డిఫరెంట్ ఫ్లేవర్గా ఉంది, చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా, పిల్లలకి చక్కగా ఇష్టపడతారు. డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పటి వరకైనా ఉంటుంది. లిమిట్గా చేసుకుంటే వన్ వీక్లో తినేసేలాగా అయిపోతుంది కదా. అదిగోండి, మ్యాగీ, అటుకులు, సగ్గుబియ్యం, శనగపప్పు, వేరుశనగపప్పు, చిన్నుల్లిపాయ ఇవన్నీ వేసి చేసాం. అన్నీ మంచివేనండి. చూడండి, ఎంతో రుచికరమైన మ్యాగీ మిక్చర్ మసాలా. చూడండి, మసాలా అని కూడా అంటారు, చాట్ మిక్చరే. మసాలాలు చాట్ అంటే మళ్ళీ వేరే విధంగా ఈ మసాలానా మిక్చర్నా చాట్ అంటారు. మిక్చర్ అనుకోవటమే మనం. ఓకేనా? చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, డబ్బాకు స్టోర్ చేశాను. ఇలా డబ్బాకు పెట్టేసి క్లోజ్ చేసేసుకుంటే ఎక్కడికి పోవండి. మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు చక్కగా తినొచ్చు.